ఏయ్, ఎవరు మీరు? ఏంటి గోలా?
ఒరే అవధాని,
ఏంట్రా శర్మ? అబ్బబ్బా అబ్బబ్బా, నీ గుమ్మడికాయలు నా సొరకాయ.
ఏయ్, ఏంటి ఆ పిచ్చి మాటలు?
ఏముందమ్మాయి, ఆడు ఆ సచ్చినోడు ప్రతి అమ్మాయిని చూతే ఇలాగే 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 సొల్లు కార్చుకుంటాడమ్మాయి.
చిచి, అదేదో నరాల వీక్నెస్ ఉంటుంది, వెళ్ళి డాక్టర్ చూయించుకో.
ఏమండి, నీ పేరు ఏమిటి?
మరి నా పేరు కోదవా. నేను నాకిస్తా. నా పేరు కోదవా.
ఒరే చచ్చినోడా, కో బావ అంటే కొడితే మూత 32 పళ్ళు ఊడిపోతాయని అర్థం రా. దవడవా.
అది ఈ సీమకే మున్నమోపి మహారాజా అయిన ఈ యవదాన్ని అంత మాట అంటావురా శర్మ?
ఏంటి ముండమోప?
కాదు కాదు, మగలపు అవధాని అయిన నన్ను అని పిలు.
ఒరే అది మీ ఇంటి పేరు కంటరా అవధాని.
నోరు మీరా శర్మ.
ఒరే అవధాని, నా నోరు మూయించిన ఈ ప్రజలందరికీ తెలుసులేరా నీ బాగోగుల గురించి.
అబ్బబ్బా, మీ ఎదవగోల ఆపి అసలు ఇక్కడికి ఎందుకు వచ్చారు అది చెప్పండి.
అన్ని నీదే. నిన్ను చూసిన దగ్గర నుంచి
పోయిందా?
నిద్ర రావట్లేదు, నోటంపడ మాట రావట్లేదు.
నాకైతే అసలు ఎందుకు వచ్చానో కూడా
అబ్బా, మరీ అంత అందంగా ఉన్నానా?
పోయాను.
ఇక మొదలు పెడతామా?
సరే, మీదే ఆలస్యం.
చెప్పు.
రంగమేరా.
నీదే డైలాగు.
ఆ?